सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा वाचमक्रता।
ఓం నమో గణపతయే. ఈ రోజున ఒక ముఖ్యమైనటువంటి వార్తను మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అహోబిలం పార్వేట ఉత్సవానికి యునెస్కో గుర్తింపు రానుందా? ఆ అంశాన్ని మనం ఇప్పుడు చెప్పుకోబోతూ ఉన్నాం. ఆంధ్రప్రదేశ్లోని అహోబిల నరసింహస్వామి వారి ఆలయంలో ఏటా జరిగేటటువంటి పార్వేట ఉత్సవానికి యునెస్కో గుర్తింపు తేవడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. Indian National Trust for Art and Cultural Heritage INTACH సంస్థ ఈ మేరకు ప్రయత్నాలు ప్రారంభించింది. పార్వేట అంటే ఉత్తుత్తి వేట అని అర్థం. ఈ ఉత్సవానికి సాంస్కృతికంగా ఎంతో ప్రాధాన్యం ఉందని ఇంటాక్ చెబుతూ ఉన్నది. ఇంటాక్ చెప్పడం ఏమిటి, దీనికి సాంస్కృతికంగా ప్రాధాన్యత ఉంది అని మనందరికీ తెలుసు. పైగా నల్లమలలోని చెంచుగూడేలకు అలాగే అహోబిల నరసింహస్వామికి ఉన్నటువంటి అవినాభావ సంబంధాన్ని పార్వేట ఉత్సవం తేటతెల్లం చేస్తుంది. ఇది తరతరాలుగా వారు ఆచరిస్తూ వస్తున్నటువంటి ఉత్సవం. మహాలక్ష్మి అమ్మవారు చెంచు లక్ష్మిగా ఆ తండాల్లోనే పుట్టిందని అంతా విశ్వసిస్తారు. మహావిష్ణువు యొక్క అవతారమైనటువంటి నరసింహుడితో ఆమెకు వివాహం జరిగింది. అందుకే చెంచులు స్వామివారిని తమ అల్లుడిగా భావిస్తారు, బావగారిగా భావిస్తారు. ఈ ఉత్సవంలో ఆలయంలోని ఉత్సవ విగ్రహాలను 32 చెంచుగూడేలకు తీసుకుని వెళ్తారు. మకర సంక్రాంతికి ఈ ఉత్సవం ఆరంభమై 40 రోజుల పాటు జరుగుతుంది. 1881 నాటి కర్నూలు జిల్లా గెజిట్లో ఈ విషయాలన్నీ కూడా ఉన్నాయట. పార్వేట కాలంలోనే నరసింహ దీక్షను కూడా పాటిస్తారు. అంటే ఆ పార్వేట ఉత్సవాలు జరిగే రోజుల్లోనే నరసింహ దీక్ష కూడా ఉంది. ఇదే పేరుతో చాలా ఆలయాల్లో ఉత్సవం జరిపినప్పటికీ కూడా స్వల్పకాలంలోనే ముగుస్తుంది. కానీ అహోబిలంలో మాత్రం బ్రహ్మాండంగా జరుగుతుంది. ఈ పార్వేట ఉత్సవంలో మనం చెప్పుకోవలసినటువంటి చాలా అంశాలు ఉంటాయి. నేటికి మనం వార్తల్లోని పేపర్లోని చదువుతూ ఉంటాం. ఏమిటి అని అంటే ఫలానా వర్గం వాళ్లను దేవాలయంలోకి రానివ్వలేదు అని. నేనైతే ఎక్కడా చూడలేదండి. అలాగే మేము తిరిగే దేవాలయాల్లో ధర్మకర్తలుగా కూడా చాలామంది ఆ వర్గాలకు చెందినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్లతో నేరుగా పూజలు చేయించేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. నేను చాలా సందర్భాల్లో పూజలు చేయించాను. అదేవిధంగా చెంచుగూడాల్లోకి స్వయంగా స్వామే వెళ్తాడు, దేవుడే వెళ్తాడు. వాళ్ళు దేవాలయాల్లోకి రావడము అనుమతించకపోవడము పక్కన పెడితే స్వామే స్వయంగా ఆయా గూడాలకు వెళ్ళడం కానీ, ఆయా గూడాలకు ఆయన అల్లుడుగా బావగారుగా పూజలు అందుకోవడం కానీ ఇవన్నీ గమనిస్తూ ఉంటే మన ధర్మంలో, హిందూ ధర్మంలో ఎక్కడా కూడా ఆ విధమైనటువంటి భేదాలు లేవు. దేవుణ్ణి నువ్వు మాత్రమే దర్శించుకోవాలి, నువ్వు మాత్రమే దర్శించుకోకూడదు అని ఎవ్వరూ చెప్పరు. ఒకవేళ కనుక అలా ఎక్కడైనా జరిగింది, నేటికి గ్రామాల్లో జరుగుతున్నది అని అంటే కనుక అది వారి వారి అజ్ఞానం మాత్రమే.
అంతే తప్ప ఇది ధర్మంలో భాగం కాదు. అలాగే వాళ్ళ వాళ్ళ వ్యక్తిగత తగాదాలు, కక్షలు కూడా అందులో ఒక్కొక్కసారి పనిచేస్తూ ఉంటాయి. ఆ వ్యక్తిగత తగాదాలను పట్టుకుని కులాలకు అలాగే హిందూ ధర్మానికి ఆపాదిస్తూ ఉంటారు. ఒక హిందువు పెళ్లి చేసుకున్నాడు అనంటే కనుక ఆ పెళ్లిలోనే పెళ్లి తంతు కనుక వైదికంగా చేసుకుంటే అన్ని కులాల వారికి కూడా దాంట్లో ప్రాధాన్యత ఉంటుంది. ఆ విధంగా పెళ్లి వంటి మహత్తర కార్యక్రమంలోనే అన్ని వర్గాలకు కూడా సమ ప్రాధాన్యత కల్పిస్తూ మన మహర్షులు ఏర్పాట్లు చేశారు. అలాంటిది భగవంతుడి దర్శనానికి అనుమతించకపోవడం ఉంటుందా? ఇది ఎంత మాత్రము కూడా జరగదు. భగవంతుణ్ణి దర్శించుకోవడానికి ఎవరైనా సరే పవిత్రంగా వస్తే చాలు.
మీరంతా కూడా ఎంతో గొప్పగా ఈ ఛానల్ను నన్ను ఆదరిస్తూ ఉన్నారు. ఈ ఛానల్లో వచ్చేటటువంటి వీడియోలు తప్పక చూస్తారు, 10 మందికి కూడా మీరు షేర్ చేస్తారు. కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉంటారు. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోతూ ఉంటారు. కావున తప్పక లైక్ చేయండి. మీకు నచ్చితేనే లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయడం కూడా మర్చిపోకండి. స్వస్తి.